ఈరోజు ఇక్కడికి హాజరైనటువంటి బ్రూనో పెరియర్ వారసులందరికీ ముందుగా నేను జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను. చాలా గొప్ప పేరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప సైంటిస్ట్ పేరు బ్రూనో పేరు పెట్టుకోవడాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రత్యామ్నాయ సంస్కృతి ఈ పేరు పెట్టడంతో ప్రారంభమైంది అనేటువంటిది నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఉప్పలయ్య, పెంటయ్య, బొందయ్య, ఇస్తారి ఇట్లాంటి పేర్లు ఉంటాయి. ఆశయ్య, పోషయ్య, మల్లయ్య ఇట్లాంటి పేర్లు ఉంటాయి. ఇవేమి పక్క ఊరికి కూడా సరిగ్గా అర్థం కానటువంటివి ఉంటాయి. కానీ ప్రపంచాన్ని ప్రభావితం చేసి ఇప్పుడు, ఎందుకంటే సత్యం కోసం సజీవ దహనమైనటువంటి, చంపబడ్డటువంటి గొప్ప మహనీయుడు బ్రూనో. బ్రూనోను చంపినటువంటి వారసులు ఈరోజు అధికారంలో ఉన్నారు. చంపిన హంతకుల యొక్క వారసులు ఈరోజు అధికారంలో ఉన్నారు. బ్రూనో వారసులందరూ ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి ఈ గొప్ప పేరు పెట్టడంలోనే ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి దాగి ఉంది. ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఏమిటనేది డాక్టర్ బైరి నరేష్ గారు చాలా సందర్భాల్లో మీకు చెప్పి ఉన్నారు. చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఒక మనిషి పుట్టుక, పెళ్ళి, చావు ఈ మూడింటి సందర్భాల్లో సహేతుకంగా శాస్త్రీయబద్ధంగా మనం నిర్వహిస్తున్నామా లేదా అశాస్త్రీయంగా ఛాందస భావాలతో వాటిని నిర్వర్తిస్తున్నామా అనే దాన్ని బట్టి ప్రత్యామ్నాయ సంస్కృతి అది మనువాద సంస్కృతి అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు మనం ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించాలి అని చెప్పేసానంటే అసలు సంస్కృతి అంటే ఏమిటో మనందరికీ అర్థం కావాలి. ఏమిటి సంస్కృతి అంటే? ఈరోజు భారతదేశంలో సంస్కృతి అంటే పుట్టుక, చావు, పెళ్ళి వీటితో పాటు ఆహారపు అలవాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు, మతము, కులము, భాష ఇవన్నీ కూడా సంస్కృతి కిందికి వస్తాయి. వీటన్నింటినీ ఎట్లా అమలు చేస్తున్నాం అనే దాన్ని బట్టే దాంట్లో మూఢత్వం ఏమున్నది, శాస్త్రీయత ఏముంది అనేటువంటి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు దేశంలో వేల సంవత్సరాలుగా ఈరోజు మూఢత్వ సంస్కృతికి భౌతిక పునాది ఉంది.
కానీ ప్రత్యామ్నాయ సంస్కృతికి పునాది ఎక్కడ ఉంది అంటే బ్రూనోతోటే కాదు, అనేక మంది సైంటిస్టులు ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రవేశపెట్టినందుకు గాను చంపబడ్డారు, ఉరిదీయబడ్డారు, కాల్చబడ్డారు. అయినప్పటికీ సత్యాన్ని, ఆశయాన్ని, లక్ష్యాన్ని ఇప్పటికి కూడా చంపలేకపోయారు. వ్యక్తిని చంపారు తప్ప ఈ వ్యవస్థలో ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించాలనేటువంటి లక్ష్యాల్ని, ఆశయాల్ని చంపలేకపోయారు. అందుకని మనం ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించడం అంటే ఈ రోజుకి ఏటికి ఎదురీదటమే. ఈనాడు ఉన్నటువంటి ఒక తప్పుడు సంస్కృతిని, ఈనాడు ఉన్నటువంటి ఒక మూఢత్వ సంస్కృతిని తులనాడటమే, దాన్ని ఎదుర్కోవటమే, దాన్ని ప్రతిఘటించటమే ప్రత్యామ్నాయ సంస్కృతిగా ఉంటుంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. ఈరోజు పేరు పెట్టడంలోనే కాదు, మీరు చూడండి, ఒక మనిషి ఏ సంస్కృతుల మధ్యలో జీవనం కొనసాగిస్తున్నాడు అని లెక్కలేస్తే ఈ దేశంలో మీకు సూటిగా స్పష్టంగా చెప్పాలి అంటే, ఒక 25 ఏళ్ల కుర్రవాడు చనిపోయాడు ఒక ఊరిలో. ఒక యువకుడు పోయి ఒక పెద్దమ్మని అడిగాడు, ఏమమ్మా ఈ కుర్రవాడు ఎలా చనిపోయిండని చెప్పేసానంటే, ఆ ఏముంది కొడుక, దేవుడు ఆకు చింపిండు చచ్చిపోయిండు అంటది ఆ పెద్దమ్మ. ఇంకొక అమ్మ అంటే ఇంకొక అమ్మ దగ్గరికి పోయి అడిగితే, ఈ కొడుకు నూకలు ఇక్కడి వరకే ఉన్నాయి, ఇక్కడి వరకే బతికిండు అని చెప్పి చెప్తుంది. అట్లాగే ఇంకో తల్లి దగ్గరికి పోయి అడిగితే, యమధర్మరాజుకు అడ్డం పోతాం ఆ కొడుక, పుట్టించిన దేవుడే పట్టుకపోయిండు అని అంటది. కానీ ఒక MNS సభ్యుణ్ణి అడిగితే ఏం చెప్పాడంటే, ఇడు తాగొద్దురా అంటే గుడంబ తాగి తాగి లివర్ డ్యామేజ్ అయ్యి చనిపోయిండు అని చెప్పిండు. ఈ సమాజంలో ఆ ముగ్గురు చెప్పినటువంటి వాళ్ళ సంఖ్య రీత్యా ఎక్కువ ఉన్నా ఒక్కరే కరెక్ట్ చెప్పింది, అది శాస్త్రీయం, అది వాస్తవం, అది నిజం, అది సత్యం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది అతీత శక్తుల నుంచి ప్రారంభమైంది. మీరు ఆదిమ సమాజ కాలంలో చూడండి, ఆదిమ సమాజ కాలంలో ఒక రాయి రాయి రాపిడి అయితే, ఉష్ణం ఏర్పడితే, ఆ ఒక నిప్పు రవ్వ పోయి ఎండిపోయిన చెట్టు మీద పడితే, ఆ చెట్టు మీద మంట వస్తే, ఆ మంట ఇప్పటికి కూడా ఈ సమాజంలో అట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. వామ్మో దయ్యం మంట పెడుతుంది అనేటువంటి వాడు ఉన్నాడు ఇప్పటికీ. వర్షం ఎందుకు వస్తుందంటే కూడా నేను దీంట్లోనే ప్రత్యామ్నాయ సంస్కృతిని, మనం సముద్రపు నీరు ఆవిరై మేఘాలు గర్జిస్తే వర్షం వస్తుందనేది సైన్స్ అయితే, అర్జునుడు రథం మీద పోతూ ఉంటే అన్నం తిని చేయగడుక్కున్న నీళ్లు కింద పడుతున్నాయి, వానదేవుడు వానను కురిపిస్తున్నాడు అని చెప్పేది మూఢత్వం. అందుకనే దానికి భౌతిక పునాది ఉంది. ఏ అతీత శక్తినైనా తెలియని దాన్ని సూటిగా స్పష్టంగా చెప్పాలంటే అజ్ఞానం ప్లస్ భయం is equal to మనువాద సంస్కృతి.
వాస్తవం, నిజం, పదార్థం, యథార్థం అని చెప్పేటువంటిది మన సంస్కృతి. అది మనవాద సంస్కృతి వాస్తవమైతే మనువాద సంస్కృతి అనేది అబద్ధం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే అశాస్త్రీయ భావజాలాన్ని మనం ఎదుర్కోవటం అంటే రోజుకి మనం గుర్తుపెట్టుకోవాలి, రోజుకి మనం అనేక అడ్డంకుల్ని తొలగించుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. ఈరోజు మనవాడు చాలా క్వశ్చన్స్ కూడా నాగరాజు రేజ్ చేశాడు, నాగరాజు రేజ్ చేశాడు. కానీ నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించటం అంటే ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చినటువంటి శాస్త్రవేత్తలు, మహనీయులు చాలామంది ఉన్నారు. ఈరోజు మనం దండల పెళ్లిళ్ళు డాక్టర్ బైరి నరేష్ గారు నిర్వర్తిస్తున్నాడు. కానీ ఆయనకు ప్రేరణ ఏమిటి అని చెప్పేసి అంటే మహాత్మా జ్యోతిబా పూలే ఆ రోజుల్లోనే దండల పెళ్లిళ్ళు చేశాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదే పాత్ర నిర్వహించాడు. పెరియార్ అదే పాత్ర నిర్వహించాడు. పెరియార్ లాంటి గొప్ప మహానుభావులు డైరెక్ట్ మాట్లాడి, ఈరోజు డాక్టర్ బైరి నరేష్ మాట్లాడితే నువ్వు మా మతాన్ని, మా మనోభావాల్ని కించపరిచావు, బాధ పెట్టావు, లేకపోతే ఇంకోటి అని చెప్పేసి భౌతిక దాడి చేయొచ్చు. కానీ పెరియార్ ఏమన్నాడు ఆ రోజు మీరు చూసింటారు. ఈరోజు దేవుడు గురించి మనం అందరం మాట్లాడుతున్నాం, మనోభావాలు ఇవన్నీ చెప్తున్నాం కదా. అరే దేవుడు వల్ల లాభపడేటోళ్ళు ఇద్దరే ఇద్దర్రా, ఒకడు పూజారి అయితే మరొకడు వ్యాపారిరా అని చెప్పి ఆ రోజుల్లోనే పెరియార్ చెప్పాడు. అంటే అంత గట్టిగా స్పందిస్తూ మాట్లాడినటువంటి వ్యక్తి. అంటే ఏటికి ఎదురీదటం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాముడి కృష్ణుడి రహస్యాలు ఏమిటో ఒక పుస్తకాన్ని రాశాడు. అంటే నేను మీకు చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించాలంటే అనేక మంది ప్రాణత్యాగాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అనేక మంది తమ సౌఖ్యాన్ని వదులుకొని సమాజం కోసం తమ జీవితాన్ని, ప్రాణాల్ని అర్పించేటువంటి వైపుగా ప్రయాణం చేశారు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఒక బ్రూనో హత్య గావించబడ్డాడంటే అనేక మంది శాస్త్రవేత్తల్ని ఆ పాత్ర నిర్వహించారు. మీరు చూడండి, చార్వాకులు ప్రత్యామ్నాయ సంస్కృతికి ప్రతినిధులు, లోకాయుతులు ప్రత్యామ్నాయ సంస్కృతికి ప్రతినిధులు, గౌతమ బుద్ధుడు ప్రత్యామ్నాయ సంస్కృతికి ప్రతినిధులు. ఈరోజు మన హేతువాదంతో పనిచేస్తున్నటువంటి పెరియార్ వారసులు మీరందరూ ప్రత్యామ్నాయ సంస్కృతి ప్రతినిధులు. ఈ దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు సంస్కృతి అనేటువంటిది ప్రత్యామ్నాయ సంస్కృతికి ఒక ప్రతిబింబం లాంటిది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. అందుకని అనేక మంది మహానుభావులు ఈ సంస్కృతిని నిర్మించడానికి ప్రాణాలు అర్పించారు. వాళ్ళ అడుగుజాడల్లో మనందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నేను చెప్పదలిచాను. ఆ సందర్భంలో ప్రాణాలని వదులుకోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఈరోజు బ్రూనోతో జరిగింది గదే. యో గిది సత్యం అని చెప్పేస్తానంటే భూమిని, సూర్యుని గురించి వాస్తవం తెలియజేసినందుకు బ్రూనోని హత్య చేశారు. అందుకనే మనం ఈరోజు ఆ ప్రత్యామ్నాయ సంస్కృతి వైపున ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. పెళ్లిలో చూడండి మీరు, ఈరోజు ఒక మనిషి స్టార్ట్ అయితే, పుట్టుకతో ప్రారంభమైతే మనువాద సంస్కృతి ఎట్లా అలవర్చుకుంటాడో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను మా ఇంట్లో ఇల్లు కడుతున్నా, ఇల్లు కడుతున్నా అంటే పునాది తీస్తున్నప్పుడు, ముగ్గు పోస్తున్నప్పుడు ఒక బ్రాహ్మణుని మా ఇంటికి ఆహ్వానిస్తా. నీకు తెలియకుండానే మనువాద సంస్కృతిని నీ ఇంటి గడప దొక్కింది అనేటువంటిది ప్రారంభమైంది. ఆ తర్వాత దర్వాజా లేపుతున్నప్పుడు పిలుస్తా ఆయన్నే, ఆయన వచ్చి మంత్రం చదవాల్సిందే అని చెప్పి చెప్తుంటాడు. ఇంకొక ఆయన వాస్తు పేరు మీద వచ్చి చెప్తా అని చెప్పేసి అంటాడు. అక్కడ కూడా మనువాద సంస్కృతి నీకు తెలియకుండానే అర్థమవుతుంది. అదేవిధంగా ఆ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు, ఇంట్లో ప్రవేశిస్తున్నప్పుడు కూడా పెద్ద బూడిది గుమ్మడికాయ తీసుకొచ్చి అక్కడ పెడుతుంటాడు. పెద్ద పెద్ద నిమ్మకాయలు ఇంటి చుట్టూ కట్టేసేటువంటి పని చేస్తుంటాడు. అది కూడా ఆ సంస్కృతికి సంబంధించినటువంటిది. మన ప్రత్యామ్నాయ సంస్కృతి అది కాదు, ఇది ప్రత్యామ్నాయ సంస్కృతి. ఈరోజు జరుగుతున్నది ప్రత్యామ్నాయ సంస్కృతి. ఈరోజు పేరు పెట్టింది ప్రత్యామ్నాయ సంస్కృతి. ఆ ఇంట్లోనే మీరు చూడండి, ఆ ఇంట్లోనే మీరు ఒక అమ్మాయి మెచ్యూర్ అయితే బ్రాహ్మణుని పిలుస్తుంటాం, ఆ అమ్మాయి పెళ్లి చేస్తే బ్రాహ్మణుని పిలుస్తుంటాం, ఆ అమ్మాయి శ్రీమంతమైతే పిలుస్తుంటాం, ఆ అమ్మాయికి బిడ్డో కొడుకో పుడితే అప్పుడు సైతం పిలుస్తాం. ఏం పేరు పెట్టాలో కూడా పోయి అడుగుతారు. నా పేరు, నేను స్కైలాబ్ పడ్డ రోజు పుట్టాను. స్కైలాబ్ పడ్డ రోజు పుడితే అందరూ దేశం అతలాకుతలం అయిపోతుంది, అందరూ చచ్చిపోతారు అని చెప్పి కొందరు బంగారం కూడా మింగారట. యాటలు కోళ్ళు కోసుకొని చేసి బతికారట. అందరూ శాకాహారులు కూడా మాంసాహారులు అయినట. అప్పుడు మా నాన్నకి చదువు రాక ఆ బ్రాహ్మణుడి ఇంటికి పోయిండు. మరి ఏం సంగతి, అందరు చస్తాలంటే వీడు పుడుతున్నాడు, వీడు ఉంటాడంటవా పోతాడంటవా అని పోయిండట అయ్యగారి దగ్గరికి. అప్పుడు అయ్యగారు చెప్పిండట, వీని పేరు జితేందర్ పెట్టాలని చెప్పిండట. అంటే జీవితానికే ఇంద్రుడు పో అని చెప్పి. అందుకనే మా వాళ్ళకి తెలియక అయ్యగారు చెప్పిందే జితేందర్ అని పెట్టిండు. ఈ అయ్యగారు పెట్టిన పేరు ఏం చక్కగా లేదు, బాగలేదు అనేటువంటి పద్ధతులలో నాకు అంత చైతన్యం లేకపోయినా అది ఆటోమేటిక్గానే మా గురువు గారు, అరే పేరు జితేందర్ ఏం పేరురా, నువ్వు స్కైలాబ్ పడ్డ రోజు పుట్టావు కాబట్టి నీ పేరు స్కైలాబ్ బాబురా అని చెప్పేసి పెట్టిండు. ఇప్పుడు అందుకనే మా నాన్న పెట్టిన పేరు కంటే మా గురువు పెట్టిన పేరే నా పేరుగా మారిపోయింది పూర్తిగా. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పేరు పెట్టడంలో కూడా ప్రత్యామ్నాయ సంస్కృతి ఉంటుంది. అందుకని పేరేం పెట్టాలో డిసైడ్ అవుతాండే. దబ్బున మా అయ్య చచ్చిపోతే చావుకు పిలుతిని, దినాలకు పిలుతిని, నెల మాసికానికి పిలుతిని, మూడొద్దుల్లా ఐదొద్దుల్లా, నెల నెల మాసికం చచ్చిపోయినా వదిలిపెడతలేడా. ఇక ఇన్ని రకాల సంస్కృతి మనల్ని వెంటాడిన తర్వాత అదే మూఢత్వ సంస్కృతి, అదే మనువాద సంస్కృతి, అదే పాతకాలపు సంస్కృతి, అదే మధ్యయుగాల కాలం నాటి సంస్కృతి. ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఈ మూడు అంశాల్లో పుట్టుక, పెళ్లి, చావుల్లో మనం ఆల్టర్నేటివ్ నిర్మించాలి. ఉదాహరణకి మా నాన్న చనిపోతే ఒక ఆల్టర్నేటివ్ సంస్కృతి నేను నిర్మించాలనుకున్నాను. ఏంటది? నువ్వు నీళ్ళల్లో మునగాలి, తలగొరివి పెట్టాలంటే నేను పెట్టనని చెప్పి చెప్పాను. మా నాన్న బతికున్న కాలంలో నేను ఎంత బాగా చూసుకోవాలో చెప్పొచ్చు. ఇప్పుడు మోహన్ వాళ్ళ ఫాదర్ని వేదిక మీదకి పట్టుకొచ్చాడు. ఆయన కష్ట సుఖాల్లో, ఆయన ఆరోగ్యాల్లో, అన్నింటిలలో మోహన్ వెన్నుదన్నుగా నిలబడితే చాలు. చచ్చిపోయిన తర్వాత తలగొరివి పెడితేనే పుణ్యం వస్తుందని చెప్పేటువంటి పచ్చి అబద్ధపు మాటలలో మనం కొట్టుకపోకూడదు.
అస్సలు వాటిలలో పడకూడదు, వాటి వలలో పడకూడదు. మన చుట్టూ ఉన్నటువంటి వాటిలలో. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ను మీరు చూడండి, నలుదిక్కుల్లో ఏ దిక్కు నిలబడి చూసినా దారికడ్డంగా కనబడే పెనుభూతమే కులం అంటాడు. కులమే కాదు, మనువాదం కూడా. నరనరాన మనువాదం ఉంటుంది. చదువుకున్నోడిలో, చదువుకోనోడిలో, అందరిలో మనువాదం ఉంటుంది. మనువాదం అంటే మనకు అర్థం కావాల్సినటువంటి అవసరం డైరెక్ట్ నువ్వు ఆచరించే దాంట్లోనే ఉంటుంది. ఈ మధ్యలో నిన్న పొద్దున్నే నేను సిద్దిపేటకు పోతుంటే ఊబర్ బైక్ బుక్ చేసిన. ఊబర్ బైక్ బుక్ చేసిన జేబీఎస్ పోవాలంటే వాడు వచ్చిండు, ఊబర్ బైక్ అతను వచ్చిండు, ఆడికి ఇంటి ముందుకు వచ్చిండు. నేను బండి ఎక్కినా, నేను క్లాస్ చెప్పడానికి పోవాలి, అక్కడికి చేర్యాలకు పోవాలి నేను. ఆ ఊబర్ బైక్ కూడా బైక్ స్టార్ట్ చేస్తున్నప్పుడు హాచి అని తుమ్మిండు. తుమ్మి ఆగండి సార్ అంటాడు. నీ తుమ్ముకు నా ఆగుడుకు సంబంధం ఏందిరా నాయన, నా క్లాస్ లేట్ అవుతుంది పోనీ అన్న నేను. అంటే తుమ్మితే కూడా నువ్వు ఆగమని చెప్తేనే అదొక సంస్కృతే. అది పిల్లడ్డం వత్త పోకపోవడం అదొక సంస్కృతే. ఆ సంస్కృతి వేల సంవత్సరాలుగా ఉంది. అరే కొడుకా, ఆంజనేయుడనే దేవుడు ఉండేది. ఆయన చెమట తీసి సముద్రంలో వేయంగానే చాప మింగి కొడుకును గనిచ్చింది. ఆయన పేరు మత్స్యవల్లభుడు కొడుకా అని అంటాడు మన అయ్య. మన అయ్య చూడడు, మన తాత చూడడు, మన ముత్తాత చూడడు, ఎవరు చూడడు. మా ముత్తాత మా తాతకు చెప్తాడు, మా తాత మా అయ్యకు చెప్తాడు, మా అయ్య నాకు చెప్తాడు, నేను నా కొడుకు చెప్తా, నా కొడుకు నా మనవనికి చెప్తాడు. ఇట్లా వంశపారంపర్యంగా పోతూ ఉంటుంది. ఇది సంస్కృతి అంటే ఒక ఆహారపు అలవాటు, ఒక ఆచార సంస్కృతి. ఇగో పలానా గొల్లోళ్ళు ఇటు సైడ్ పైట వేయాలి, పలానా మాదిగోళ్ళు ఇటు సైడ్ పైట వేయాలని చెప్పి పైట వేసేది కూడా ఒక సంస్కృతే. ఈ దేశంలో దేశానికి స్వాతంత్రం వచ్చినాడు 23 కోట్ల మంది దేవతలు ఉంటే, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినాడు 23 కోట్ల మంది ఉంటే, దేశ ప్రజల కంటే దేవుళ్ళ సంఖ్య ఎక్కువ. ఎందుకంటే సురా 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు అప్పుడు. కాబట్టి అందరూ మన వాళ్ళే అని చెప్పేసి భావిస్తారు. అందుకే చాట దేవుడే, చీపిరి దేవుడే, ఒత్తు దేవుడే, తవ్వ దేవుడే, అన్ని దేవుడే, కుక్క మల్లన్న దేవుడు, పంది విష్ణుమూర్తి, అందరు దేవతలే అయిపోయిళ్ళు. ఇదే సంస్కృతి అంటే. ఈ సంస్కృతే ఈ దేశాన్ని ముందుకు పోనీయకుండా అడ్డుకట్ట వేస్తున్నది. ప్రపంచ దేశాలన్నీ అనేక ఆవిష్కరణల వైపు అడుగులేస్తూ ఉంటే మనం ఎక్కడ ఆగిపోతున్నాం అని చెప్పేస్తారంటే రాయి దగ్గర, కుండ దగ్గర, ఒత్తు దగ్గర, పుట్ట దగ్గర, చెట్టు దగ్గర ఆగిపోతున్నాం మనం అంతా. అంటే దేశం ముందుకు పోయేటువంటి పరిస్థితి. ఇటీవల చంద్రయాన్ని ప్రయోగించింది భారతదేశం. ఇట్లాంటి MNS అనేక మంది శాస్త్రీయ దృక్పథం కలిగి, హేతువాద దృక్పథం కలిగినటువంటి వాళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గిన ప్రభుత్వం ప్రయోగించింది తప్ప, మీరు చూడండి, ఇంతకు ముందు రష్యా, సోవియట్ రష్యా చేసింది, అమెరికా చేసింది, చైనా చేసింది. ఆ తర్వాత 4వ నెంబర్లోకి వచ్చినాం మనం. ఎందుకని ఇంత వెనుకబడ్డది దేశం?
దేవుళ్ళు, కులాలు, మతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు, మతాలు, వీటన్నిటి పేరు మీదనే ఈ దేశం ఈ రోజు కూడా వెనకబడి ఉంటుంది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. బావిలో కప్పలాగా బంధించింది ఈ దేశం ఈ తప్పుడు సంస్కృతి వల్ల. విశాలమైనటువంటి ప్రపంచాన్ని చూడలేకుండా అడ్డుకట్ట వేస్తుంది ఈ సంస్కృతి. అందుకనే ప్రత్యామ్నాయ సంస్కృతి నిర్మించడం అంటే ప్రపంచాన్ని చేతుల్లోకి తీసుకోవటం. ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించడం అంటే కులానికి, మతానికి, దేవుడికి, ఈ యొక్క తప్పుడు సంస్కృతికి వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడటమే ప్రత్యామ్నాయ సంస్కృతి తప్ప మరొకటి కాదు అనేది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. చాలామంది చూడండి, ఇప్పటికీ కూడా మన బిడ్డలు, మన కింది తరగతుల్లోకి వెళ్ళి వచ్చినటువంటి బిడ్డలు అనేక మంది బలి కాబడుతున్నారు, మంత్రాల పేరుతో బలి కాబడుతున్నారు. నిజంగా మాంగళ్యం తంతునామేన నవజీవన హేతునామే కంఠే బధ్నామి అని ఇట్లా పెళ్ళిళ్ళు చేసేటువంటి వాడికి మంత్రాలు వస్తే వాడిని ఎవ్వడి చెట్టు కట్టేసి కొట్టడు, వాడిని ఎవ్వడి పండ్లు ఊడబీకి కొట్టడు. కానీ ఒక సాకల ఆయనకి, మాదిగ ఆయనకి, మాల ఆయనకు, ఓ ముదిరాజు ఆయనకు మంత్రాలు వస్తాయని చెప్పేసి వాడిని నడి ఊర్లో, ఈ మెదక్ దగ్గర ఒక ఊర్లో కొట్టిల్లు. కొట్టిన తర్వాత మనోడు బైరి నరేష్ అన్న నాకు ఫోన్ చేసిండు. అంటే చాలా ఊర్లలో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. అవి తప్పుడు సంస్కృతిలో అంతర్భాగం, చాలా తప్పుడు సంస్కృతిలో అంతర్భాగం అవన్నీ కూడా. అందుకనే ఇట్లాంటి ఇప్పటికీ కూడా జోగిని వ్యవస్థ కానీ, దేవదాసి వ్యవస్థ కానీ ఇవన్నీ ఎక్కడుంటాయి మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఈ దేశంలో మంత్రాలు చదివి రెగ్యులర్గా మంత్రాలు చదివేటైన భార్య బోనం ఎక్కడ ఎత్తుకోంగా చూసారా మీరు? వాళ్ళ భార్య ఎక్కడైనా బతుకమ్మ ఆడగా చూసారా మీరు? వాళ్ళ భార్య ఎక్కడన్నా దేవుడు ఊగంగా చూసారా మీరు? దేవుళ్ళన్నీ మన మీదనే ఉంటాయి. మాది మహబూబాబాద్ దగ్గర కొరివి. ఆ కొరివీరన్న పండుగ వచ్చినప్పుడు అంటే మా ఊరు చుట్టుముట్టున్నటువంటి లంబడోళ్ళంతా నీళ్ళన్నీ మీద పోసుకొని ఆహా అని ఊగుతూ ఉంటారు. ఓర్ని అమ్మ, వీళ్ళు పై తరగతుల్లో ఎవ్వడొచ్చి ఊగడు అక్కడ, మా బిడ్డలే వచ్చి ఊగుతూ ఉంటారు. చూసిలుగా మీరు సైన్స్కి మూఢత్వానికి మధ్యలో తేడాని ఇటీవల సోషల్ మీడియాలో ఒక ఆమె అయితే ఎక్కడ ఊగుడు ఊగుతూ ఉంది సోషల్ మీడియాలో. బాగా ఊగుతా అంటే ఆమె మీదకి ఒక కుక్క వచ్చింది. కుక్క రాగానే ఊగుడు ఆపేసింది. కుక్క రాగానే ఊగుడు ఆపేసి చూసిలా మీరంతా? చూడలేదా? చూశారు కదా మీరు, షేర్ కూడా చేశారు కదా. అంటే చూడండి, దేవుడికి ఉన్నటువంటి దేవుడి పేరు మీద ఊగుతున్నట్టు దేశమంతా గమనించేటట్టు ఊగింది. కుక్క రాగానే భయపడ్డది అక్క. ఆ కుక్కకు భయపడ్డ దేవుడు మా కుక్క అంటే మరి మళ్ళీ ఇంకో సూత్రం చెప్తారో దానికి, మల్లన్న దేవుడు వచ్చిండు కాబట్టి ఆపిందంటదో ఏమో తెలియదుగా. అంటే నేను మీకు చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, ఈ దేశంలో మూఢ విశ్వాసాలకి వేల సంవత్సరాల భౌతిక పునాది ఉన్నది, గుర్తుపెట్టుకోండి. మీకు ఉత్తగానే చెప్పేస్తాడు, అరే కొడక హిరణ్యకశిపుడు అనే దేవుడు ఉండేది, వాడు ప్రపంచాన్నంతా సాపల చుట్టిండు అంటాడు. ప్రపంచాన్నంతా సాపలకు చుట్టిండు అంటాడు. ప్రపంచం అంతా సాపలకే పోయినాక వాడెక్కడ నిలబడ్డాడే అని చెప్పి ఎవడు అడగడు. అంటే అరే ఇట్లాంటి ముచ్చట్లు చాలా చెప్తుంటారు, ఇవన్నీ నమ్మేసుకుంటూ పోతాం. ఎక్కడి మూఢ విశ్వాసాలు. నేను మా బావ ఒక ఆయన తాపి మేస్త్రి పని చేసేది. ఆయన రెండే పనులు చేసేది, కడుపు నిండా తాగేది, లేస్తే తిరుపతి వెంకన్నకు మొక్కేది. ఇప్పుడు ఆయన అడ్డం పడ్డాడు, ఒక్క రూపాయి లేదు ఆయన దగ్గర, సావుకు పైసలు లేవు, ఇద్దరు బిడ్డలు పెళ్ళికి ఎదిగిళ్ళు, వాళ్ళ పెళ్ళి ఎట్ట చేయాలో అగమ్య గోచరం. ఏమైంది నీ డబ్బంతా? రోజుకు 1000 రూపాయలు పంపిస్తావంటే తిరుపతి వెంకన్న కాడ మొక్కొత్తనట, మళ్ళీ వేములవాడ రాజన్న కాడికి రావాలన్నట, ఆ నుంచి కోరేళ్ళు మల్లన్న కాంచి ఇల్లు చేరాలన్నట, ఒక్క ఆయన దగ్గరికి పోతే ఈయన ఊకోడట, కాబట్టి మూడింటిని అటెండ్ చేసుకొని రావాలన్నట. మరి ఆయన కథ చూడెట్టుందో ఇక. అందుకని నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే మిత్రులారా, ప్రత్యామ్నాయ సంస్కృతి మీద పోరాటం అంటే ఎక్కడ వ్యతిరేకత ప్రారంభమైందో తెలుసా? ఇప్పుడు మోహన్ చెప్తున్నప్పుడు చెప్పాడు కదా, మానస 80% నా అడుగు జాడల్లో వచ్చింది, ఇంకా కొద్దిగంతే ఉంది 20% అన్నాడు. మీరు వినరా లేదా? అక్కడి నుంచి ప్రారంభం చేయాలి. ఎదురీత అంటే ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఆ 20% కూడా ఈ దెబ్బతోటి పూర్తి అయిపోద్ది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇదంతా చూసింది కదా మానస ఇప్పుడు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే మిత్రులారా, కుటుంబంతో దాడి ప్రారంభమవుతుంది, కుటుంబంతో, తర్వాత కులంతో ఉంటుంది, మతంతో ఉంటుంది, పక్క వాళ్ళతో ఉంటుంది. మొత్తం ఎటు చూసినా ఆ నలుగురిలో ఆ ముగ్గురు వాళ్ళే ఉంటారు. ఆ ఒక్కడివే నువ్వైతావు. ఆ ఒక్కడివే నువ్వైనా నలుగురితో నారాయణ, కులంతో గోవింద అంటారు ఊర్లల్లో. అందరూ తాగుతున్నారు, నువ్వు తాగవారా అని చెప్పేసి అంటారు. అందరూ తాగినా నువ్వు ఒక్కడివే తాగకపోతే నీదే రైటు. ఊరంతా తాగినా నువ్వు ఊర్లో ఒక్కడి తాగలేదనుకో నీదే రైట్ అవుతుంది. అట్లనే MNS కార్యకర్త పోరాడుతున్నాడు అంటే అది సైన్స్ కోసం పోరాడుతున్నాడు, సమాజ హితం కోసం పోరాడుతున్నాడు, దోపిడీ, కులము, మతము, దేవుడు లేనటువంటి ఒక నూతన వ్యవస్థ కోసం పోరాడుతున్నాడు. అది సత్యం, అది నిజం, అది మాత్రమే సమాజాన్ని మార్చేసేటువంటి శక్తి మాత్రమే అనేటువంటిది మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తూ, అసలు ఇట్లాంటి కుటుంబ పండుగలు ఎన్ని జరగాలో, మీరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఈ కల్చర్ ఇంత బువ్వ పెట్టకున్నా ఏం లేదు. మోహన్ ఏదో చిన్న ఉద్యోగం చేసి ఏదైనా బువ్వ పెడుతున్నట్టుంది, కానీ ఛాయ్ నీళ్ళు ఇచ్చినా ఏం లేదు. నా పెళ్ళి మహబూబాబాద్లో జరిగింది, మీరు ఎంత తక్కువ చీఫ్లో జరిగిపోయింది. ఒక్కటే బ్యానర్, చిన్న సంతకం, పూలదండలు, కథం, వచ్చిన వాళ్ళందరికీ ఛాయ్. నాకు ఎందుకు ఆలోచన వచ్చింది తెలుసా? ఎవరన్నా ఒకరు ఆచరిస్తే, ఇప్పుడు మోహన్ ఇక్కడ ఆచరించితే చాలామంది పిల్లలు కొత్తగా పెళ్ళి అయ్యేటువంటి వాళ్ళు వచ్చారు కదా వీధి. మా ఊర్లో ఒక అడ్వకేట్ ఉండేది, ఆయన 3 డ్రమ్ముల నిండా ఛాయ్ పెట్టిండు. పెళ్ళికి ఏం లేదు, ఊరినంతా పిలిచి ఊరందరికీ ఛాయ్ పోసి ఆయన పూలదండలు ఇద్దరు మార్చుకున్నారు, పెళ్ళి అయిపోయింది, కథం. ఊరు ముందర చేసిన ఎన్ని సంవత్సరాల కింద అనుకుంటే 40 ఏళ్ళ కిందట. నేను పుట్టిన చిన్న పిల్లగాన్ని కొద్ది కొద్ది రోజుల ముందర నేను కల్లారా చూసిన 6-7 ఏళ్ళ పిల్లగాన్ని నేను చూసిన అట్లాంటి పెళ్ళి అది జరిగింది కాబట్టి అట్లాంటి పెళ్ళే నేను చేసుకోవాలనుకున్నా.
మరి ఎట్ట కొడక, మరి మేనత్త బిడ్డను చేసుకోవాలి కదా అంటే, నేను చేసుకోనని చెప్పారంటే, ఎట్టనైనా చేసుకోవాలంటే పుస్తి అయితే కట్టను నేను, మీరు ఇచ్చినా ఒకటే ఇవ్వకున్నా ఒకటే అని చెప్పిన. డైరెక్ట్ వేదిక పెళ్ళే చేయాలని చెప్పారన్న. మా పెళ్ళి కూడా అట్లనే చేసుకున్నాను. నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకుంది ఒకటే, కుటుంబం నుంచి ఒత్తిడి ఎదురవుతున్నప్పుడు వాటిని ఎట్ట ప్రతిఘటించాలి, ఒప్పించాలి, కోపం చేయటం కాదు, అర్థం చేయించడం. దానికి దీనికి ఉన్న తేడా ఏమిటి, ఇది ఎట్లా సత్యం, అది ఎట్లా సత్యం, అది ఎట్లా తప్పు, ఇది ఎట్లా రైటు అని చెప్పగలిగేటువంటి ఒక శక్తిని, ఒక సైన్స్ని, మీ యొక్క జ్ఞానాన్ని మీరు పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రూపంలో పెంపొందించుకుంటారని, ఇట్లాంటి కుటుంబ పండుగలు అనేకం జరగాలని, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక పండుగ చేయాలని చెప్పేసి, పండుగ చేయటం అని చెప్పేసి అంటే మళ్ళీ బయట పండుగ, అది ఉప్పలమ్మ ఇక్కడ బోనాల పండుగ జరుగుతుంది, మొత్తం బార్కెట్లు అడ్డం పెట్టేసిళ్ళు మొత్తం. హైదరాబాద్ సిటీలో ప్రతి పండగ ఒక విధ్వంసమే. మీరు చూడండి, ఆగమాగం, ట్రాఫిక్, గందరగోళం, సావులు, ఏవి కాలుష్యం, అంత సమస్యే పండగ అంటే. ఇది పండగ అంటే, గిది పండగ అంటే. ఇట్లాంటి పండుగలు మరిన్ని జరగాలని చెప్పి కోరుతూ మరొకసారి మానస, మోహన్, అట్లాగే బ్రూనోకి, బ్రూనో గొప్ప సైంటిస్ట్గా ఎదగాలని చెప్పి కోరుతూ మనసారా అభినందిస్తూ డాక్టర్ బైరి నరేష్ గారు, సుజాత గారు, నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి KVPS కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, లాల్ సలాం, జై ఇన్సాన్.